రెండో మాట ఏమని చదువుకున్నాం చెప్పండి? అపోస్తుల కార్యం 2:42లో ఆ మాట మనం చదివాం కదా. ఒకటి అపోస్తుల బోధ, రెండో పిల్లర్ ఏంటి? సహవాసము. అందరూ చెప్పండి గట్టిగా, ఏంటది? సహవాసము. గ్రీకు భాషలో కొయినోనియా అనే పదం వాడారు. కొయినోనియా అంటే ఫెలోషిప్ అని తెలుగులో. దానికి కరెక్ట్ మీనింగ్ ఏంటంటే షేరింగ్ ఇన్ వన్ పాట్, ఒకే కుండలో ఒకే పాత్రలో భుజించడం అనే ఆ అర్థం ఇచ్చే మాట కొయినోనియా. ఆ మాటను అప్పుడు వాడతారు. కొన్ని కొన్ని చోట్ల వివాహాలు జరిగినప్పుడు వివాహం అయిపోయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఒకే ఆకులో ఆహారం పెడతారు, ఒకే కంచంలో ఆహారం పెడతారు. దాని అర్థం ఏంటి? ఏం చెప్పాలనుకుంటారంటే, బాబు ఈ రోజు నుండి మీరిద్దరూ ఒకటే కంచం, మీరిద్దరూ ఒకటే అనే విషయాన్ని వారికి తెలియజేయాలనుకుని ఒక కంచంలోనే భోజనం పెడతారు. అలా అని చెప్పి రోజు ఒక కంచంలోనే ఒకళ్ళు ఇటు ఒకళ్ళు ఇటు తినమనే ఉద్దేశం కాదు, కానీ it's a symbolic message. ఏంటంటే ఇద్దరు ఒకటే, మీరిద్దరు కలిసి ఉండాలి, సహవాసం అనేది నేర్చుకోవాలి. కొయినోని అనే మాట కూడా అర్థం అంటే షేరింగ్ ఇన్ వన్ పాట్, ఒకే కుండలోనిది త్రాగడం, ఒకే కుండలోని భుజించడం, సహవాసము. దేవుని బిడ్డలతో సహవాసం, దేవునితో సహవాసం క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. నీ సహవాసం ఎవరితో అయితే ఉంటుందో నీ ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది అన్నాడు దేవుని సేవకుడు. నువ్వు ఎవరితో ఎక్కువ స్పెండ్ చేస్తుంటావో టైం, ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తుంటావో నీకు తెలియకుండానే కొన్నిసార్లు ఆ ఆలోచన విధానాన్ని నువ్వు డెవలప్ చేసుకుంటావు. ఎవరైనా త్రాగుబోతులతో సహవాసం చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, 3 నెలల తర్వాత వాళ్ళు కూడా ఏమవుతారు చెప్పండి? అబ్బాయి నేను అలా కాదండి, మా ఫ్రెండ్స్ అందరూ తాగుతారండి, నేను ఓన్లీ థమ్సప్పే తాగుతానని అంటారు కొంతమంది. మొదట్లో థమ్సప్పే ఉంటుంది, ఆ తర్వాత తర్వాత మొత్తం వాళ్ళకన్నా ఎక్కువ నువ్వే త్రాగుతూ ఉంటావు. సహవాస పవర్ అలాంటిది. సినిమాలు చూసేవాళ్ళు నలుగురితో సహవాసం చేస్తే వాళ్ళు కూడా అట్లాంటి అనుభవాలతోనే. కొంతమంది చూడండి సరసోక్తులు మాట్లాడుతుంటారు, లేదా వ్యర్థమైన మాటలు మాట్లాడే ఆ గుంపుతో కొంతమంది చేరి చాలా ఫన్ ఉంటుంది అనుకుంటారు దానిలో. అలా మాట్లాడి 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 వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుని వారి జీవితాలన్నీ పాడు చేసుకుంటూ ఉంటారు. ఎవరితో నీ సహవాసం జాగ్రత్తగా గమనించు. లోక సంబంధమైన సహవాసం ఎప్పుడూ కూడా నీకు ప్రయోజనం కాదు. లోక సంబంధ సహవాసం ఎప్పుడు నీకు శ్రేష్టమైంది కాదు. అందులో బట్టి బైబిల్లో రాయబడింది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఏం చేస్తుందట? చెరిపేస్తుంది. Bad companionship corrupts good character. దుష్టులతోనూ సహవాసం చేయడం నేర్చుకుంటే అలాంటి దుష్ట అనుభవాలే నీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. లోక సంబంధమైన సహవాసం ఎప్పుడు నీకు నిజమైన వెట్టని ఇవ్వలేదు. ఒక మాట చెప్తాను, చాలా జాగ్రత్త వినండి. పేతురు మనందరికీ తెలుసు బైబిల్లో. పేతురు యేసు ప్రభువుని ఆ గెత్సెమనే తోటలో అరెస్ట్ చేస్తున్నప్పుడు పారిపోయాడు, పరిగెత్తేశాడు. అంతకుముందే పేతురు అన్నాడు, ప్రభువా ఎవరున్నా లేకపోయినా నన్ను కౌంట్ చేసుకుని నేను ఉంటాను నీతో అన్నాడు. నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధమే నీకు అన్నాడు. కానీ తీరా సమయం వస్తే యోహానైనా ఉన్నాడు కానీ దగ్గర పేతురు గారి దగ్గర ఉన్నాడా? లేడు. కొంతమంది ఉద్రేకపూర్వకంగా మాట్లాడుతుంటారు కొన్ని కొన్ని విషయాలు, తీరా సమయం వస్తే నెరవేర్చుకోలేరు. పేతురు, జాగ్రత్త వినండి, ఎప్పుడైతే ప్రభువుని విడిచి వెళ్ళిపోయాడో ఒకచోట చలిమంట వేశారట. చెప్పండి, ఏం వేశారు? చలిమంట వేశారు. అంటే కొంతమంది బహుశా అక్కడ కూర్చుని, మనం శీతాకాలంలో ఆయా సందర్భాల్లో బాగా చలిగా ఉన్నప్పుడు కొంతమంది ఆ ఫైర్ క్యాంపులు పెడుతూ ఉంటారు, లేదంటే ఆ ఫైర్ వెలిగించి చుట్టూ కూర్చుంటారు కదా. పేతురు వెళ్ళాడు, ఆ చలిమంట దగ్గర కూర్చున్నాడు. అక్కడే కదా నువ్వు యేసు ప్రభుతో ఉన్నావు అంటే నేను లేనని చెప్పి అబద్ధం ఆడడం మొదలుపెట్టాడు. జాగ్రత్తగా గమనించండి, పేతురు లోక సంబంధమైన మంట దగ్గరికి వెళ్ళాడు. అది అతనికి ప్రయోజనం కాల. నిజమైన వెట్టను, నిజమైన సత్య జీవితాన్ని ఆ మంట పేతురికి ఇవ్వలేదు. కానీ పెంతెకోస్తు అనే పండుగ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని నాలుకలుగా విభాగింపబడి సంఘం మీదకి వచ్చినప్పుడు ఇప్పుడు పేతురు గారిలో ఫైర్ ఉంది. ఈ ఫైర్ ఎలాంటిదంటే అనేక మందిని ప్రభు కోసం గెలిచే అగ్ని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. లోక సంబంధమైన ఆ మంట, లోక సంబంధమైన అగ్ని పేతురు గారికి ప్రయోజనాన్ని ఇవ్వాల. కానీ దేవునికి సంబంధించిన సహవాసం, ఆ ఫైర్ దేవుని కొరకు జీవించడానికి ఉపయోగపడింది. ఇప్పుడు ఆ ప్రశ్న అడుగుతున్నాను, నువ్వు ఎవరి సహవాసాన్ని కోరుకుంటున్నావు? ఎవరి సహవాసం కోసం పరిగెడుతున్నావు? లేఖనం సెలవిస్తూ ఉంది, మీరు దేవుని బిడ్డలతో సహవాసం చేయండి, ప్రార్థన చేసే వాళ్ళతో సహవాసం చేయండి, వాక్యం చదివే వారితో సహవాసం చేయండి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే వారితో సహవాసం చేయండి. అప్పుడు సహవాసపు క్రమాన్ని మీరు నేర్చుకుంటున్నారు. దేవుని సహవాసము చాలా ప్రాముఖ్యమైంది. మోషే ప్యాలెస్లో పెరిగాడు. మోషే జీవిత చరిత్ర మనందరికీ తెలిసిందే. 3 నెలలు తల్లి దాచిపెట్టింది. ఒక ఆజ్ఞ బయట ఉంది, ఎవరైనా హెబ్రీయుల్లో మగపిల్లలు పుడితే చంపేసేయాలని, ఆడపిల్లలైతే బ్రతకనివ్వండి అని. మగపిల్లవాడు పుట్టాడు. అమ్రాము యోకెబెదు అనే జంటకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. చూడ్డానికి చాలా బాగున్నాడు, దివ్యసుందరుడుగా ఉన్నాడు. వాస్తవానికి అతన్ని చంపేసేయాలి, కానీ చంపడం ఇష్టం లేదు. 3 నెలలు దాచిపెట్టారు, అతడు దాచిపెట్టలేదు. ఒక పెట్టె తయారు చేసి తీసుకెళ్ళి ఆ జమ్ము దగ్గర, నైలు నదిలో ఆ తీరాన జమ్ము ఉంది, అక్కడ పెట్టేశారు ఆ బిడ్డను. ఈ లోపల మనకు తెలుసు, ఫరో గారి కుమార్తె స్నానం చేయడానికి రావడం, ఆ బిడ్డను చూడడం, నేను పెంచుకుంటానని చెప్పి ఆ బిడ్డను మరలా యొక్కబేదు గారికి ఇవ్వడం, యొక్కబేదు ఆ బిడ్డను కొంతకాలం పెంచిన తర్వాత మరలా తీసుకెళ్ళి ప్యాలెస్లోకి వచ్చిన తర్వాత మోషే 40 సంవత్సరాలు ఐగుప్తు ప్యాలెస్లో ఉన్నాడు. And the Bible says he was an expert in everything. అన్ని విషయాల్లో మోషే ప్రావీణ్యత సాధించాడని బైబిల్లో ఉంది. అంటే ఇంకా అతను నేర్చుకోలేని విషయం అంటూ ఏదీ లేదు. అన్ని విషయాల్లో ప్రావీణ్యత సంపాదించాడు. He was an expert in everything. బహుశా నేను అనుకుంటాను యుద్ధాలు చేయడంలో కావచ్చు, ఆ తర్వాత ఆ పరిపాలనా విధానాల్లో కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఎక్స్పర్ట్ అయిపోయాడు. అయితే తన జీవితంలో ఒక పాయింట్, ఒక సమయం వచ్చింది. ఆ సమయంలో నిలబడ్డాడు, ఆ స్పాట్లో నిలబడ్డాడు. అతని ముందు ఒక ప్రక్కన ఐగుప్తు భోగభాగ్యాలు కనబడుతున్నాయి, మరొక ప్రక్కన దేవుని ప్రజలు వారు పడుతున్న బాధలు చూశాడు. వారికి విముక్తి కలగాలి, వారికి విమోచన రావాలి. And he had to choose any one of them. ఆ రెండిట్లో ఏదో ఒకటి చూజ్ చేసుకోవాల్సిన సమయం వచ్చింది మోషేకి. ఐగుప్తు ప్యాలెస్లో ఉండి భోగాలు అనుభవిద్దామా, సుఖాలు అనుభవిద్దామా, ఐగుప్తులో ఉన్న సర్వ సుఖాలన్నీ కూడా అనుభవించి జీవితాన్ని ముగిద్దామా, లేదా దేవుని ప్రజలతో కలిసి వారితో సహవాసం కలిగి శ్రమైన, బాధ అయినా, కష్టమైన, ఇబ్బంది అయినా నా ప్రజల కోసం బ్రతకాలనే నిర్ణయం తీసుకుందామని మోషే ఒక ప్రాంతంలో నిలబడినప్పుడు బైబిల్ సెలవిస్తూ ఉంది. విశ్వాస వీరుల జాబితాలో మోషే గురించి పౌలు రాస్తూ అన్నాడు, యేసు క్రీస్తుని విషయమైన నింద విషయంలో మోషే నిర్ణయం తీసుకుని ఐగుప్తు భోగభాగ్యాలను త్యజించి ప్రక్కన పెట్టి దేవుని ప్రజలతో నిందే మేలు అనుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. He chose God and God's people to be his companions. ఏ సహవాసం కావాలంటే ఐగుప్తు కావాలా, దేవుని ప్రజలు కావాలంటే మోషే అన్నాడు నాకు దేవుని ప్రజలే కావాలని. ఎన్నో కష్టాలు పడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు, కానీ దేవుని ప్రజలతోనే ఉండి తన జీవితాన్ని ముగించాడు మోషే. దేవుని ప్రజలారా, ఈరోజు కొన్నిసార్లు లోకం మనకి చాలా ఆకర్షణగా కనబడవచ్చు, ఎన్నో విధాలుగా ప్రయోజనకరంగా ఉండొచ్చేమో, కానీ దేవుని బిడలు, దేవుని సంఘము, దేవుని యొక్క ఉన్నతమైన అనుభవాలే మన సహవాసంగా మార్చుకోగలిగితే, సహవాసానికి యోగ్యులుగా దేవుని ప్రజలు మనం ఎంచుకోగలిగితే మన ఆధ్యాత్మిక జీవితంలో ఖచ్చితంగా దీవెన ఆశీర్వాదం ఉంటుంది. సహవాసంలో మీరు ఎదగండి. ప్రభు మనందరినీ తన సహవాసం కోసం పిలిచాడు. అనేకసార్లు చెబుతా ఉన్నాను, కట్టెలన్నీ మండుతున్నప్పుడు ఒక మండని కట్టెని తీసుకొచ్చి వాటిల్లో పెడితే అది కూడా ఏమవుతుంది, మండుద్ది చక్కగా. అయితే ఆరిపోయిన కట్టెలన్నీ దగ్గరికి వెళ్ళి ఇంకొక ఆరిపోయిన కట్టెని అందులో పెట్టామనుకోండి, అవి ఆరిపోయినాయి, ఇది కూడా ఏమైపోద్ది, వెలిగే ఛాన్స్ లేదు. క్రీస్తు ప్రభుతో నీ సహవాసం నీలో ఆధ్యాత్మిక మంట తృష్టినిస్తుంది. దేవుని ప్రజలతో సహవాసం నువ్వు కోరుకోగలిగితే ఆ సహవాసం నిన్ను ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితికి తీసుకొస్తుంది. Whom do you choose today? నువ్వు ఎవరిని కోరుకుంటావు? ఏ సహవాసం కోసం ప్రాకులాడతావు? పరిశీలించే. ఆనాడు దేవుని ప్రజలు కష్టమైన ఇబ్బంది అయినా వారందరూ తమకున్నదంతా అమ్మి సమిష్టిగా అపోస్తలుల పాదాల దగ్గర పెట్టారు పట్టుకొచ్చి వాళ్ళు వారందరినీ చక్కగా చూసుకుంటూ ఒక ప్రక్కన దేవుని సువార్త సేవ, మరొక ప్రక్కన వారి అవసరాలు తీరుస్తూ దేవుని పరిచర్యలో వారు కొనసాగారు. తద్వారా సహవాసం ద్వారా వారు అనేకమైన గొప్ప కార్యాలు ప్రభు కోసం జరిగించగలిగారు. ఈరోజు నువ్వు నేను ఏ సహవాసాన్ని కోరుకుందాం ఆలోచన చేద్దాం.